డీలిమిటేషన్పై ధర్మ పోరాటానికి చెన్నై శ్రీకారం చుట్టిందని, hyderabad ఆకారం ఇస్తుందని సీఎం revanthreddy అన్నారు. ఈ పుణ్యభూమి తూర్పు నుండి పడమర వరకు, ఈ ధన్యభూమి ఉత్తరం నుండి దక్షిణం వరకు ఉందని రేవంత్ అన్నారు. కేవలం రాజ్య విస్తరణ కాంక్షతో, రాజకీయ ప్రయోజన ఆకాంక్షతో డీలిమిటేషన్ను అస్త్రంగా ప్రయోగించి విచ్ఛిన్నం చేస్తామంటే మౌనంగా ఉండలేమని హెచ్చరించారు. ఉత్తరాదిని గౌరవిస్తాం, దక్షిణాది హక్కుల విషయంలో రాజీ పడమని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. అంతేకాక అది డీలిమిటేషన్ అయినా, విద్యా వ్యవస్థ అయినా, పెత్తనమైనా అంగీకరించేది లేదని తేల్చి చెప్పారు. న్యాయం జరిగే వరకు, ధర్మం గెలిచే వరకు పోరాటం ఆగదని రేవంత్ ఎక్స్ వేదికగా తెలిపారు.